Telangana రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం మరియు ఎన్నికల తేదీ 11/8/2024 ఆదివారం రోజున ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నాచారం హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. గోనె శ్యాంప్రసాదరావు అధ్యక్షతన సమావేశమైన తెలంగాణ రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని 2024-2028 సంవత్సరాలకు ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలకు హ్యాండ్బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యదర్శి ప్రీత్ పాల్ సింగ్ సలూజా, తెలంగాణ క్రీడా ప్రాధికారిక సంస్థ పరిశీలకులుగా శ్రీకాంత్ మరియు తెలంగాణ ఒలింపిక్ సంఘం పరిశీలకులుగా ఏ రవీందర్ గౌడ్ హాజరైనారు. ఈ ఎన్నికలకు ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా శ్యామ్ వ్యవహరించారు. ఈ సర్వసభ్య సమావేశంలో వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. అధ్యక్షులుగా యశస్వి మల్క్ గారు, CEO Delhi public school మరియు పల్లవి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ప్రధాన కార్యదర్శిగా శ్యామల పవన్ కుమార్ మరియు కోశాధికారిగా సిఆర్ సంజీల్ కుమార్ గార్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా గోనె శ్యామ్ సుందర్ రావు, ఎండి రఫీయుద్దీన్, పి శ్రీకాంత్, పింజా సురేందర్, సంయుక్తంగా కార్యదర్శులుగా K Ramesh, B Laxman, CH Pullaiah, C Tirumal రెడ్డిలను ఎన్నుకోవడం జరిగింది.
తెలియజేస్తూ మొట్టమొదటిగా మన జనరల్ బాడీ యొక్క సమావేశాన్ని ప్రారంభిస్తున్నాం. మన సభాధ్యక్షులు శ్రీ గోనె శ్యామసుందరరావు గారు యొక్క సమావేశాన్ని ఉద్దేశించి స్వాగత ఉపన్యాసం చేయాల్సిందిగా కోరుతున్నాం sir, please.
Handball association state బాడీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ గారు సరోజ గారు, అదేవిధంగా ఈనాటి సమావేశంలో వచ్చిన అబ్జర్వర్స్ మరియు ఒలింపిక్ అధికారులు మరియు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన తేజస్వి గారు మరియు స్టేట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గారు మరియు వివిధ జిల్లాల నుంచి వచ్చిన అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈనాడు గత రోజులు జరిగిన విశేషాల గురించి చర్చ అయిన తర్వాత
సరిగా ఈ యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టాల్సి వస్తుంది. వారి అనుమతులతోని Telangana handball association recognise updated to handball federation of India. ఇది నిర్విధాంశం, ఇది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. కానీ ఇంకొక సంఘము పుట్టంగానే మాదే అని చెప్పి, హ్యాండ్బాల్ మాదే అని చెప్పేసి పత్తా లేకుండా పోయినటువంటి సంఘాలలో క్రీడాకారులు ఏమైనా గురి చేస్తున్నటువంటి కొందరు కోచ్లు, పీఈటీలు, పీడీలు అందరూ కూడా కొందరు ఇక్కడ కొన్ని సంఘాలు జరిగినాయి. కాబట్టి తెలంగాణ మిషన్ గత ఈసీ మీటింగ్ లోనే ఒక తీర్మానం చేయడం జరిగింది. ఈ సంఘం కాకుండా ఆ సంఘంలోకి సెలక్షన్స్ కానివ్వండి, టోర్నమెంట్లకు కానివ్వండి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ లేకుండా, జాతీయ స్థాయి టోర్నమెంట్ లేకుండా డైరెక్ట్ గా అంతర్జాతీయ స్థాయి టోర్నమెంట్ ఆడించడం అనేది పిల్లలకు ఇంటర్నేషనల్ అనగానే చాలా పెద్ద టోర్నమెంట్ ఆడుతున్నటువంటి అపోహల్లో వాళ్ళు అయమానికి గురవుతూ వాళ్ళ భవిష్యత్తును కోల్పోతున్నారు. కాబట్టి వాళ్ళ గైడ్ లైన్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణ హ్యాండ్బాల్ అసోసియేషన్ నుంచి బహిష్కరిస్తూ, అదేవిధంగా జిల్లాలో మన వివిధ జిల్లాలో ఉన్నటువంటి హైకి సపోర్ట్ చేసినటువంటి పీటీలు కావచ్చు, లేకుంటే కోచెస్ కావచ్చు, లేకుంటే జూనియర్ స్థాయి నుంచి అంటే అండర్ 14 క్రీడాకారులు కాకుండా 17, 16 నుంచి కాకుండా అండర్ 17 పైన బాలబాలికలు ఎవరైనా వాళ్ళందరినీ కూడా మనము తెలంగాణ హ్యాండ్బాల్ అసోసియేషన్ నుంచి బహిష్కరిస్తూ వెంటనే చక్కటి ఒక టోర్నమెంట్ ఒక సమావేశం ఏర్పాటు చేసి అదో మీ జిల్లాలో తీర్మానం చేసి వాళ్ళందరినీ పత్రికా ప్రకటన చేసి వాళ్ళందరినీ పక్క పెట్టాల్సిందిగా తెలంగాణ హ్యాండ్బాల్ అసోసియేషన్ ఆదేశిస్తుంది. ఈ ఆదేశాన్ని బేఖాతరు చేసి ఎవరినైనా ప్రోత్సహించి మళ్లీ తీసుకొచ్చినట్టయితే అది తెలంగాణ హ్యాండ్బాల్ రాష్ట్ర స్థాయి సంఘానికి దృష్టిలోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా ఆ జిల్లా సంఘం మీద వితౌట్ నోటీస్, అంటే ఒకటి సస్పెండ్ చేయాలంటే తప్పనిసరిగా నోటీస్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ జనరల్ బాడీ తీర్మానం చేస్తూ జరుగుతుంది ఏమనంటే ఇనానిమస్ వితౌట్ నోటీస్ ఇస్తూ నోటీస్ లేకుండానే డైరెక్ట్ గా జిల్లా యొక్క అఫిలియేషన్ ను అబాలిష్ చేయడానికి ఈ యొక్క జనరల్ బాడీ మీ చప్పట్ల ద్వారా ఆమోదించాలని కోరుతున్నాం. Please, thank you, thank you very much. కదా ఒకే రామబాణం, ఒకే బాణంతో అట్లాగే ఒకే తీర్మానంతో మనకి చీడపురుగు లాంటి సంఘాన్ని ఏవైతుందో నీలపాలు మట్టిపాలు కలిసేలాగా మనం ఈ తీర్మానాన్ని బలంగా చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ముఖ్య అతిథి విచ్చేసినటువంటి Handball Federation of India Secretary General Shri Preetpal Singh గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం సార్, ప్లీజ్.
हैंडबॉल एसोसिएशन की जनरल बॉडी पे
आज पधारे श्री यशस्वी जी, गुणेश श्याम सुंदर जी, मेरे छोटे भाई पवन जी, विजय कुमार जी, रियाज भाई और रमेश जी, तेलंगाना हैंडबॉल अपना ओलंपिक एसोसिएशन के ऑब्जर्वर्स, सेज के ऑब्जर्वर, सभी डिस्ट्रिक्ट से पधारे सेक्रेटरी, प्रेसिडेंट, सबसे पहले मैं आप सभी को एक धन्यवाद देना चाहता हूं कि हैंडबॉल फेडरेशन ऑफ इंडिया के संकट के समय पे तेलंगाना हैंडबॉल एक मजबूत पिलर की तरह हमारे साथ खड़ा रहा। उसके लिए मैं आप सबका शुक्रिया अदा करना चाहता हूं। आप सभी जानते हैं, Handball Federation of India 52 year old एक एसोसिएशन है, जिस पे कुछ लोगों ने कब्जा करने की कोशिश करी थी। क्योंकि हम सब खिलाड़ी हैं, हम पॉलिटिशियन नहीं हैं और बहुत ज्यादा जानते नहीं थे, तो साल भर तो हम भी बहुत परेशान रहे कि भाई ये क्या कर रहे हैं। पर सभी स्टेटों का साथ मिला और हमने प्रयास वापस से शुरू करा और पिछले 2.5 साल से 3 साल से हम लोग इसकी जो एक लड़ाई लड़ रहे हैं, वो हम किसी पद के लिए नहीं लड़ रहे, किसी प्रेसिडेंट या हम सेक्रेटरी जनरल या किसी पोस्ट के लिए हमने लड़ाई नहीं लड़ी। हम सब ने मिलकर एक लड़ाई लड़ी है, एक ऐसी एसोसिएशन जो 52 ईयर ओल्ड है, उसको बचाने की, हैंडबॉल को बचाने की। कुछ पावरफुल लोग थे जिन्होंने अपना उपयोग करा पावर का और कुछ करा, लेकिन सभी राज्यों का, तेलंगाना का जज साहब ने बड़ा क्लियर मेंशन किया हुआ है हर चीज को, और हम लोग ने वो सारी सोशल मीडिया पे डाले हुए हैं, आप देख सकते हैं। ये तो हुई हमारी बात। उसके बावजूद भी हम लोग हमारी जो हैंडबॉल की एक्टिविटीज को हमने रुकने नहीं दिया। हम लगातार हमारे नेशनल चैंपियनशिप्स हो रही हैं, हमारे बच्चे जॉब लग रहा है, कुछ एक दो स्टेटों को छोड़ दे, पर जैसे बिहार, लेकिन बिहार में भी हाई कोर्ट ने ऑर्डर कर दिया है कि जो हैंडबॉल फेडरेशन ऑफ इंडिया से एफिलिएटेड यूनिट है, उन्हीं के बच्चों को कोटा मिलेगा और उन्हीं को जॉब मिलेगा। आप अगर आपके कोई प्रॉब्लम है कोई स्पोर्ट्स अथॉरिटी में, आप हाई कोर्ट का केस पेश कर सकते हैं वहां पे। इसके बाद मैं आप सभी जो नए जनरल बॉडी के इलेक्शन आज हुए हैं, जो भी नए सिलेक्ट हुए हैं सारे अध्यक्ष पद के लिए यशस्वी जी, गुणेश श्याम सुंदर जी, राव साहब, रियाज भाई, पवन भाई, श्याम अपना रमेश जी, विजय संजीव कुमार जी, वो सारे मेंबर जो जो भी हुए हैं उनको मैं हैंडबॉल फेडरेशन ऑफ इंडिया की ओर से शुभकामना देता हूं। और कोशिश करेंगे, आप लोग सब मिलकर कोशिश करिए। अगर आप हम ये सोचिए कोर्ट में केस चल रहा है, हम टूर्नामेंट नहीं करेंगे, करिए, आप डिस्ट्रिक्ट करिए, बच्चों को मत रोकिए, बच्चों को खेलने दीजिए। बच्चों का जब हम ये सोच के रुक जाते हैं कि अभी डिसीजन आ जाए, हमने कोई भी नेशनल चैंपियनशिप इसलिए रुकने नहीं दी, कंटिन्यू टूर्नामेंट हो रहे हैं, हर साल हो रहे हैं और सारी टीमें पार्टिसिपेशन हो रहा है। करीब 30 में से।
అందరినీ కలిపి అన్ని స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడం కానీ సార్ ఆధ్వర్యంలో చాలా గ్రాండ్ గా స్పోర్ట్స్ ఫెస్టివల్స్ ఒక 4 సంవత్సరాలు ఆర్గనైజ్ చేయడం జరిగింది. భారీగా ఇండియా నుంచి కూడా చాలా కాలేజెస్ అక్కడికి ఇన్వైట్ చేసి స్పాన్సర్షిప్స్ రేజ్ చేసి డ్వేన్ బ్రావో కానీ మారడోనా కానీ ఇట్లాంటి గెస్ట్లను తీసుకొచ్చి చేయడం. దానిలో నేను 4 సంవత్సరాల్లో నా డిగ్రీ సివిల్ ఇంజనీరింగ్ డిగ్రీ ఉన్నా కూడా నేర్చుకోనంత ఆ స్పోర్ట్స్ రూమ్ లో ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో నేర్చుకున్నాను. అండ్ అందుకే స్పోర్ట్స్ తో నాకు ఇంత రిలేషన్, మా ఫాదర్ కానీ నాకు కానీ. అండ్ ఈ ఆపర్చునిటీ ఇది ఒక చాలా పెద్ద బాధ్యత. మీరందరూ ఇన్ని సంవత్సరాల నుంచి మోసిన బాధ్యత నాకు ఇవాళ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ముందుకెళ్తూ ఈ స్పోర్ట్స్ ని ఎలా
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.